నర్సీపట్నంలో హనుమాన్ జయంతిని ఘనంగా నిర్వహించిన ప్రముఖ బట్టల వ్యాపారి రాము. ఈ కార్యక్రమానికి వేలాది మంది తరలివచ్చారు. ఈ సందర్భంగా శ్రీరామాంజనేయ బట్టల షాపు దగ్గర ఏర్పాటు చేసిన ఆంజనేయుడి విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు రాము. అనంతరం అన్నసంతర్పణ ఏర్పాటుగా 5,000 మంది ఈ ప్రసాదాన్ని స్వీకరించారు. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నానని రాము అన్నారు.
చేస్తున్నాను. నాకు ఆ దేవుడు అంటే బాగా ఇష్టం కాబట్టి, నాకు బాగా ఇష్టమైన దేవుడు కాబట్టి ప్రతి సంవత్సరం ఈ పండుగ చేస్తూ ఉంటాను. నాకు ఎన్నాళ్ళు వీలుంటే అన్నాళ్ళు చేస్తాను, ఓపుకుని చెప్పాను. ఎప్పుడు ఆగను, ఇంచుమించుగా నా ప్రాణం పోయే వరకు చేస్తానేమో నా ఓపుకుంటే, లేదంటే మైనస్. నేను దాని గురించి పెద్ద చెప్పలేను. కానీ నాకు బట్టల వ్యాపారం.
సార్, అసలు మీకు అంటే ఈ దేవుడి మీద నమ్మకం ఎప్పటి నుంచి కలుగుతుంది, ఎలా కలిగింది మీకు?
నమ్మకం అంటే ఆయన మీద నాకు నమ్మకం, నా మీద ఆయనకి ఎక్కువ నమ్మకం. ఆయన మీద నా మీద ఎవరి సపోర్ట్ పెద్ద కనిపించలేదు, కానీ నాకు ఆయన సపోర్ట్ ఎక్కువ కనిపిస్తుంది ప్రజెంట్, బాగా ఎక్కువ.
మీకు అంటే ఏ విధంగా కలిగింది?
డబ్బని కాదని పండగ చేయలేకపోతే ప్రజెంట్ ఉండలేనేమో ప్రజెంట్. నా పిల్లల కన్నా కూడా ఎక్కువ దేవుడు నాకు ప్రజెంట్. ఇంకా ఆయన లేకపోతే నేను లేనితే ఇంకా ప్రజెంట్ ఆయన ఉండాలి.
ప్రతి సంవత్సరం ఎంతమంది మీరు భోజనాలు పెడుతున్నారు ఈ విధంగానే?
ప్రతి ఈవేళ ఒక 6-7 వేలు ఉండొచ్చు, 7,000 8,000 ఇంచుమించు 6కి 8కి మధ్యలో ఉండొచ్చు. ఎన్ని వేలన్నా ఓపిక ఉంది కానీ ఎన్ని వేలన్నా చేస్తాను. అది మధ్యలో ఆపేదే ఉండదు. ఇవాళ 10,000 వచ్చినా కంటిన్యూ చేస్తాను కదా. ఆయన ఇంకా చెప్పాను కదా, ప్రాణం అండి. ఇంకా ఆయన అంటే నాకు ఇంక చెప్పాలి, లాస్ట్ చెప్పాలంటే ప్రాణం ఇంకా ఆయన అంటే. ఆయన గురించి ప్రాణం అన్నా వదిలేస్తాను నేను.